ఓం గురుభ్యో నమః. Bhakti Manjari channel ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. వచ్చే ఇరవై మూడు తారీఖు అమావాస్య రోజున చాలా మంచి రోజు. చాలామంది ఏంటంటే అమావాస్య అంటే చాలా చాలా రకాలుగా ఊహించుకుంటారు, చాలా భయపడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే అమావాస్య అన్నది మనకి చాలా మంచి రోజు. అదేంటంటే బయట చంద్రుడు లేకుండా చీకటిగా ఉండే రోజు, కానీ మన మనసుల్లో వెలుగులు నింపే రోజు అమావాస్య. అది ఎందుకు ఎలాగంటే మీకు ఇప్పుడు వివరిస్తాను. ప్రతి ఒక్కరికి అమావాస్య రోజు ఏం చేస్తారు అనేది జనరల్గా తెలిసి ఉంటుంది. మన పితృదేవతలకి తర్పణం వదులుతారని. కానీ ఆ తర్పణం వదలడంలోని ఎందుకు వదులుతారు, దేనికోసం వదులుతారు, తర్పణాలు ఏమో వదలకపోతే ఏం జరుగుతుంది, ఈ అన్న అంశాలన్నీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ తర్పణాలు మన పితృదేవతలకు వదలడానికి కారణం కూడా మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ఈ అమావాస్య రోజుని ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో పితృదేవతలకు తర్పణం వదులుతారు. ఆ పితృదేవతలు అన్నది మన తల్లిదండ్రులు అవ్వచ్చు, మన తాతలు ముత్తాతలు ఎవరైనా అవ్వచ్చు. కాలం చేసిన వాళ్ళందరికీ ఈ తర్పణాలు వదులుతాం మనం. మన యొక్క పెద్దలు పితృదేవతలు ఆ యొక్క కృప లేకపోతే మనం జీవితంలో సుఖ సంతోషాలతో ఉండలేము. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఆ అమావాస్య తిథి రోజుని ఆ పితృదేవతను తలుసుకుంటూ మనస్ఫూర్తిగా సంతోషంతో వాళ్ళకి తర్పణాలు వదులుతారు. ఆ తర్పణాలు అన్నది జలతర్పణం. ఆ తర్పణం అంటే ఏమిటి అసలు మీకు ముందు తర్పణం అంటే ఏంటని మీకు చెప్పాలి. తర్పణం అన్నది మనం మనస్ఫూర్తితో మనసారా నీరాజనం చేయడమే తర్పణం యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్నే తర్పణం అంటారు. ఈ తర్పణము మన పెద్దలు స్వీకరించి మనకి ఎన్నో ఆయు ఆరోగ్యాలు ఇచ్చేటట్టు ఆశీర్వదిస్తారు. ఈ తర్పణం అన్నది ఎలా వదలాలి, ఏం చెయ్యాలి? ఈ తర్పణం అన్నది అమావాస్య రోజుని అమావాస్య గడియల్లో ఉదయం శుభ్రంగా స్నానం చేసి మనం బ్రాహ్మణ వచ్చిన దగ్గరికి వెళ్ళి ఈ యొక్క తర్పణం యొక్క సామానం తీసుకుని వెళ్ళి పెద్దలు పేరు తలుచుకుంటూ మనస్ఫూర్తిగా జలాతర్పణము, జలతో పాటు శిలాతర్పణం సమర్పించుకోవాలి.
అలా సమర్పించుకున్న తర్వాత మనము తోచిన దానిలో బ్రాహ్మణోత్తమునికి భోజనం కానీ, అలాగే లేని వారికి దానం చేయడం కానీ చాలా ఉత్తమం. మన యొక్క పితృదేవతలు చాలా సంతోషిస్తారు. అలాగని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే, మా తాతకి ఈ ఐటమ్స్ ఇష్టము, నాన్ వెజ్ ఇష్టమని ఇలా చాలా చాలా మంది చాలా రకాలుగా వాటితో దానం చేస్తున్నారు. కానీ ఎవరో కూడా మీరు ఈ విధంగా మాంసాహారం పెట్టి భోజనం ఎవరికి పెట్టకూడదు. ఆ రోజు ఆ రోజు వాళ్ళకే కాకుండా మీరు మీ ఇంటిలో కూడా అట్లాంటి పదార్థాలను ఇంట్లో రానివ్వద్దు. అది మంచిది కాదు, శ్రేయస్కరం కాదు. ఈ తర్పణాలు వదలితే మన పూర్వీకులు మనల్ని పైనుంచి ఆశీర్వదిస్తారు. అలాగ ఆశీర్వదించడం వల్ల మన కుటుంబానికి శ్రేయస్సు కలగడమే కాకుండా మన వృద్ధి చెందడము, మన వంశవృద్ధి చెందడము, మన ఆర్థికంగా బాగుండటము, ఇంట్లో కష్టాలను తొలగడము, ఇలాంటివన్నీ మనకి చాలా శుభ శుభమైన విషయాలు జరుగుతాయి. అంతేకాకుండా మన పితృదేవతలను మనం మర్చిపోతే మనకి ఆకస్మికంగా అనుకోకుండా ఏదో కష్టాలు మనల్ని దరి చేరుతూ ఉంటాయి. అందుకోసము ఈ ప్రతి ఒక్కరు కూడా మన పితృదేవతను తలుచుకుంటూ మనసారా వారికి ప్రతి అమాసకి మనం ఈ యొక్క తర్పణం వదిలి మన ఇంటి మన కుటుంబ సభ్యులందరూ మన ఇంటిలో బాతి సుఖ సంతోషాలు వర్ధిల్లి ఆయు ఆరోగ్యం వర్ధిల్లాలి. అలాగే ఈ రోజుని మన పూర్వీకులందరికీ మీరు అమావాస్య రోజుని తర్పణం వదులుతారని, అలాగే ఆ యొక్క పెద్దలు ఒక్క వాళ్ళ మనసును మీరు గెలుచుకుంటారని, వాళ్ళ తృప్తి నుంచి మీరు ఎంతో స్వీకరిస్తారని కోరుకుంటున్నాం. అలాగే చాలామందికి మనకి ఈ పితృదేవతలకి తర్పణం వదలడము కుదరకపోతే వీలు మీరు ఒక చిన్న పని చేయండి. ఈ పని చేసినా సరే మీకు పితృదేవతల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఏమిటంటే ఆ రోజుని మీ యొక్క పితృదేవతలు పేరు తలుచుకుంటూ మనస్ఫూర్తిగా ఎవరికైనా దానం చేయడము, లేదా జపం చేయించుకోవడము, రుద్రాభిషేకం చేయించుకోవడము, ఇట్లాంటి కార్యక్రమం చేసినా మీ పితృదేవతలు మీ తరపున వదిలితే ఎంత ఫలితం వస్తుందో దీనికి కూడా అంతే ఫలితం కలుగుతుంది. అలాగే సర్వే జన సుఖినో భవంతు.